నమస్తే. Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్లో ఈరోజు నేను ముందుకు తీసుకొచ్చింది చనిపోయిన వారి ఫోటోలను ఇంట్లో ఇలా పెడితే అరిష్టం. దీనికి కొన్ని వాస్తుశాస్త్ర నిపుణులు కానీ కొందరు ఏం చెప్తున్నారంటే, ఇంట్లో చనిపోయిన వారి ఫోటోలను దేవుని గదిలో పెట్టకూడదు. దేవుని గదిలో మనం చాలామంది దేవుని గదిలో పెట్టి చనిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా పెట్టి పూజిస్తుంటారు. అలా చేయడం తప్పండి. దేవుని ఫోటోల దగ్గర పెట్టకూడదు. ఓకే. రెండోది, కొందరి బ్రతికి ఉన్న వాళ్ళ ఫోటోలే, మన ఫోటోలు కానివ్వండి, భార్యాభర్తల ఫోటోలు కానీ, అమ్మ నాన్న ఫోటోలు కానీ, పిల్లల ఫోటోలు కానీ మనము గోడకు తగిలిచ్చి పెడుతుంటారు ఫ్రేమ్ చేసి. దాని పక్కనే చనిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా పెడుతుంటారు చాలామంది, నేను చూశాను. అది చాలా తప్పు. ఎప్పుడైతే బ్రతికున్న వాళ్ళ ఫోటోలు పక్కన చనిపోయిన వాళ్ళ ఫోటోలు పక్కన పెట్టారంటే బ్రతికున్న వాళ్ళకి ఆయుష్యానం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో కానీ అలా పెట్టింటే వెంటనే ఆ ఫోటో అక్కడి నుంచి తొలగించండి. నెక్స్ట్, ఇంట్లో బయట నుంచి రాగానే ఇంట్లో మనకు అడుగు పెట్టగానే ఎదురుగా కూడా చనిపోయిన వారి ఫోటో కనపడకూడదు. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి. మనం ఇంట్లో నుంచి రాగానే ఎదురుగా కనపడుతూ ఉంటుంది ఫోటో, అలా పెట్టకూడదండి. అలా ఏమన్నా మీరు ఇంట్లో పెట్టింటే మరణించే వారి ఫోటోలను ఇంట్లోకి రాగానే కనపడే విధంగా పెట్టకూడదు. అలా పెడితే ఆ ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. చనిపోయిన వారి ఫోటోలను హాలులో ఉత్తరం దిక్కున పెట్టడం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. చనిపోయిన వారి ఫోటోలను హాలులో ఉత్తరం దిక్కున పెట్టడం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరియు మనము ఒక రూమ్లో నుంచి ఇంకో రూమ్లోకి వెళ్ళే డోర్ ఉంటుంది, ఆ డోర్ పైన కూడా పెడుతుంటారు. అలా డోర్ మీద కూడా పెట్టకూడదు. మనం నడిచే దారిలో కూడా వారి ఫోటోలు పక్కన పెట్టకూడదు. మరణించే వారి ఫోటోలు ఎప్పుడు కానీ దేవుని ఫోటోలు పక్కన పెట్టి పూజ చేయకొస్తే కానీ ఆ ఇంట్లో కలహాలు వస్తాయి. కుటుంబ సభ్యులు, భార్యాభర్తలు ఎల్లప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉంటారు. ఇందాక పాయింట్ చెప్పేది మర్చిపోయాను నేను. ఆ ఫోటోలు ఉండేదాని వల్ల ఏం జరుగుతుందంటే భార్యాభర్తలు గొడవ పడతారు, ఇంట్లో కుటుంబ సభ్యులు కలహాలు జరుగుతూ ఉంటాయి. దీనిని మామూలుగా ఎక్కడైనా ఒక ఫోటోలను గోడకు వేలాడదీయ కన్నా చెక్క బల్లపై పెట్టడం మంచిది. ఓకే, ఇది చేసుకొని ఇవన్నీ కూడా మీరు ఆచరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.